నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మురళీకృష్ణ శర్మ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
సో కన్నప్ప రీసెంట్గానే ట్రైలర్ వచ్చింది. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఈ కన్నప్ప అనే దాని మీద హిందూ సంఘాల వాళ్ళు తీవ్రంగా ఖండిస్తున్నారండి ఈ సినిమాని.
దేనికండి?
ఈ సినిమా గురించి కనుక మనం గమనిస్తే ఈ కన్నప్ప ఈ సినిమా యాక్చువల్గా కన్నప్ప అనేటువంటి ఆయన కోయ వ్యక్తి, ఆయన శివుడి భక్తుడు.
సినిమా ఇంకా రిలీజ్ చేయలేదు కదా.
సో తనకి ఒక అడవిలో ఉండటం వల్ల, తెలియకపోవటం వల్ల మూఢభక్తి, భక్తిలో రకాలు ఉంటారు, నవవిధ తొమ్మిది రకాల భక్తులు ఉంటాయి. ఈయన మూఢభక్తి చెందినవాడు. మూఢభక్తి చెందటం అంటే శివుడికి అభిషేకం ఎలా చేస్తారంటే నోట్లో నీళ్లు పోసుకొని ఆ నీళ్లు తీసుకొచ్చి ఆయన మీద ఉమ్మేస్తాడు. అంటే అతనికి చెడు ఉద్దేశం ఏమి ఉండదు మనసులో, శివునికి అభిషేకం చేయాలి అనేది మాత్రం అతని మైండ్లో ఉంటుంది. మరి నీళ్ళు ఎలా తేవాలో తెలియక నోట్లో నీళ్లు పోసుకొని ఆ నీళ్లు పొక్కలిచ్చి శివుడి మీద ఉమ్మేయటం అలా చేస్తారు. ఇంకా మాంసము వంటి వేరే పదార్థాలు, అంటే అతను తినే పదార్థాలు, పచ్చి మాంసం అదంతా తీసుకొచ్చి శివుడి దగ్గర పెట్టి స్వామి శివుడికి అవే నైవేద్యం పెట్టడం, తినడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. వాస్తవానికి జరిగిన సంఘటన ఇదంతా కాళహస్తి ప్రాంతంలో జరిగింది.
ఓకే.
అంటే దీని మూఢభక్తి అని ఎందుకన్నానంటే ఆటవిక ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తికి అంతకుమించి తెలియదు. ఇప్పుడు ఒక బ్రాహ్మణుల ద్వారా ఒక షోడశనామ పూజలు ఇవి చేయించే వాళ్ళు ఆ విధానం వేరే ఉంటుంది. భక్తి ఎవరికైనా గొప్ప భక్తే. ఒకరు ఒక రకంగా పూజ చేస్తే ఇంకో రకంగా పూజ చేస్తారు. వాళ్ళ మైండ్లో ఏముంది, ఆ స్వామివారి మీద భక్తి ఉంది అనేటువంటిది ప్రదర్శించడమే అక్కడ చూపించారు. ఈ సినిమాని ఇదివరకు కృష్ణరాజు గారు నటించారు, మన ప్రభాస్ గారి పెదనాన్న. ఆ cinema super duper hit cinema, అది చాలా గొప్ప సినిమా, భక్తి సినిమా. ఇప్పుడు అదే సినిమాని మోహన్ బాబు గారు తీస్తున్నారు, వాళ్ళ కుమారుడైనటువంటి మంచు విష్ణు గారు హీరోగా. ఈ సినిమా చూస్తే మొదటి నుంచి కూడా ఈ భక్తిప్రదమైనటువంటి చిత్రాన్ని వీళ్ళు దాన్ని అనేక రకాలుగా చూపించడం కూడా జరుగుతుంది. విపరీతమైన ఫైటింగులు చూపిస్తున్నారు, విపరీతమైన గ్రాఫిక్స్ చూపిస్తున్నారు. వీళ్ళు ఇందులో సొంత సొంత కవిత్వం కూడా కలిపేసేసి ఆ సినిమాని తీస్తున్నారు. సరే, అది సినిమా కాదు కాబట్టి మనం ఏమనలేము వాళ్ళని. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే శివుడిగా వాళ్ళు అక్షయ్ కుమార్ గారిని తీసుకోవడం జరిగింది. అక్షయ్ కుమార్ గారి దగ్గర వీడు వెళ్ళేసి చాలాసార్లు వెళ్ళి అడిగారట. మంచు విష్ణు అక్షయ్ కుమార్ గారి కాళ్ళు పట్టుకుని అడిగాడట.
అవునా?
ఆయన అక్షయ్ కుమార్ గారు స్పీచ్లో చెప్పడం జరిగింది. అక్షయ్ కుమార్ గారే స్పీచ్లో చెప్పారు, మంచు విష్ణు నా కాళ్ళు పట్టుకున్నాడు, శివుని పాత్ర చేయండి అని. ఆయన తిరస్కరించారట, వెనక్కి పంపించేసారంట. మళ్ళీ వచ్చారట, మళ్ళీ వెనక్కి పంపించారంట. ఇట్లా రెండు మూడు సార్లు కూడా అక్షయ్ కుమార్ గారు వెనక్కి పంపించేశారు మంచు విష్ణు గారు. ఇక ఎలాగా అని ఆలోచిస్తున్న సందర్భాల్లో మన ప్రభాస్ గారు ఇంటర్ఫీర్ అయ్యారు. ఇప్పుడు ప్రభాస్ గారు ఏంటంటే ఇందులో ఒక గెస్ట్ రోల్లో చేయడం జరిగింది.
వాస్తవానికి ఏంటంటే ఇది ప్రభాస్ గారు వంటి వాళ్ళు తీస్తే చాలా బాగుండేది ఆ సినిమా. ఎందుకంటే ఆల్రెడీ కృష్ణరాజు గారు తీశారు కదా, ఆ పరంపర తీస్తే బాగుండేది. కానీ వీళ్ళ చేతికి వచ్చింది ప్రాజెక్ట్ మటుకు. ఆయన ఎందుకు నటిస్తున్నారంటే వాళ్ళ పెదనాన్నగారి కృష్ణరాజు గారు భక్త కన్నప్ప తీశారు, ఇది కూడా భక్తి భక్తి కన్నప్ప వీళ్ళకి మళ్ళీ అదే సినిమా మళ్ళీ రీమేక్ లాగా చేస్తున్నారు. రీమేక్ కాదు, అదే కథ మళ్ళీ తీస్తున్నారు లేటెస్ట్గా. అదొక కారణం. ఇంకోటి ఏంటంటే మోహన్ బాబు గారితో ప్రభాస్ గారికి ఉండే ఫ్రెండ్షిప్, అనుబంధం. వాళ్ళిద్దరు కూడా ఇద్దరు కొన్ని సినిమా కలిసి యాక్ట్ చేశారు. బుజ్జిగాడు వంటి సినిమా హిట్ సినిమాలు ఉన్నారు. సో మోహన్ బాబు గారిని పెద్ద అని అడిగాడు కాబట్టి ప్రభాస్ గారు నటిస్తున్నాడు, లేకపోతే ప్రభాస్ గారు నటించేవాళ్ళు కాదు. సో ప్రభాస్ గారు ఎప్పుడైతే ఇంటర్ఫియర్ అయ్యారో అక్షయ్ కుమార్ గారు ప్రభాస్ గారు కాల్ చేసి చెప్పారు, మీరు చేయండి తప్పనిసరిగా, సరే అని చెప్పి అతను ఒప్పుకున్నాడు, తీసుకొచ్చారు. కానీ ఇంత గొప్ప ఖర్చు పెడుతున్నారు, వాస్తవానికి అంత ఖర్చే ఉండదు అక్కడ, వంద కోట్లు అరౌండ్ అంతే. కానీ మూడు వందల కోట్లు అని చెప్పడం జరుగుతుంది. మరి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ముందే రైడ్ చేయాలి. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు సాధారణంగా సినిమా రిలీజ్ అయిన తర్వాత కలెక్షన్ చెప్తే ఈ మధ్య రైడ్ చేస్తున్నారు. మొన్న అల్లు అర్జున్ గారి సినిమా మీద, దిల్ రాజు గారి మీద రైడ్ చేశారు. మరి వీళ్ళు సినిమా రిలీజ్కి ముందు చెప్తున్నారు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టామని. మరి ఇప్పుడు ఎందుకు రైడ్ చేయట్లేదు వాళ్ళు? మీకు ఈ మూడు వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా సంపాదించారు, ఏ సోర్స్తో ఖర్చు పెడుతున్నారు అని రైడ్ చేయాలి కదా ముందే. కానీ చెయ్యరు. మన దేశంలో ఒక విచిత్రమైన విషయం ఇది. అదే సినిమా రిలీజ్ అయిన తర్వాత వాళ్ళు వెయ్యి కోట్లు వచ్చింది, ఐదు వందల కోట్లు వచ్చిందని చెప్తే అప్పుడు రైడ్ చేస్తారు. ఇవన్నీ రాజకీయ కారణాలు జరుగుతాయి అనిపిస్తుంది. సరే, ఇక్కడ హిందూ సంఘాలు ఎందుకు మండిపడుతున్నాయంటే ఈ శివుడి పాత్రధారిని చాలా అసంబద్ధంగా చూపించారు. ఈ యొక్క అక్షయ్ కుమార్ గారు నిలబడ్డప్పుడు ఆయన జస్ట్ ఆయన పక్కన పార్వతీదేవిని కూర్చోబెట్టడం జరిగింది. వారి యొక్క వస్త్రధారణ కానీ వాళ్ళ యొక్క మన మామూలు కాస్ట్యూమ్స్ అంటాము, శివుడి దగ్గర ఎప్పుడు కూడా సర్పం ఉంటుంది ఆయన మెడలో, అది లేదు శివుడికి మెడలో, అది అది లేదు. తర్వాత శివుడు అంటే ఆయన త్రిమూర్తులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, ఆయనకు పవిత్రమైన జంజం ఉంటుంది. కానీ ఈయన జంజం వేయలే శివుడికి, శివునికి జంజం లేదు, శివుడి మెడలో పవిత్రమైనటువంటి అది లేదు. పక్కన పార్వతీదేవి ఉంటే ఆమె మెడలో కూడా ఏమీ అలంకరణ లేదు, ఏదో మామూలుగా ఏదో పిచ్చిహారం తెచ్చి మెడలో వేసినట్టుకుని తప్ప. మరి అంత పవిత్రమైనటువంటి శివుణ్ణి అలా ఎలా చూపిస్తారు? అపవిత్రంగా చూపించారు వాళ్ళు. ఇంకా చెప్పారట ఫ్యూచర్లో ఇక శివుడు అంటే అక్షయ్ కుమార్ ఫోటోలో పెడతారు అన్ని చోట్ల. ఇలా శూద్ర శివుణ్ణి చూపించడం ఏంటి? శివుడిని శూద్ర శివుడిగా చేశారు వాళ్ళు.
ఓకే,
అది చాలా తప్పు. అన్ని కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీస్తున్నప్పుడు దీనికి పెద్ద శివుడు యొక్క ఆయన యొక్క ఎలా ఉంటారు అని లక్షల కోట్ల ఫోటోలు ఉంటాయి శివుడివి. చూసి ఆయన చర్మం కూడా ఆయనది ఒక జంతు చర్మం ధరిస్తాడు ఆయన, అది లేదు ఒంటి మీద.
అసలు ఏమి కూడా లేకుండా ఎవడో ఒక వ్యక్తిని నిలబెట్టినట్టుగా చాలా ఒక కమెడియన్ లాగా ఉన్నాడు శివుడు. పార్వతీదేవిగా కాజోల్ చేసింది, ఆమె కూడా అలానే ఉంది. ఆమెకు కూడా మెడలో పార్వతీదేవి అంటే రకరకాల ఆభరణాలు అవన్నీ ఉంటాయి, అవి ఏమి లేకుండా చాలా ఇబ్బందికరంగా ఉన్నారు వాళ్ళిద్దరు.
ఓకే, ఓవరాల్ సినిమా ఎలా ఉండబోతుంది అంటారు?
సినిమా ఎలా ఉండబోతుందంటే చాలామంది అయితే ట్రోల్ చేస్తున్నారు, ఈ సినిమా హిట్ చేయాలని చెప్పేసి కమర్షియల్ అంశాలు ఉండాలని చెప్పేసి చివరికి కూడా ఈ రకరకాల డ్యాన్సులు పెట్టారని, కొన్ని అసభ్యత, దాన్ని ఏమంటారు, డిస్కో డ్యాన్సా ఇంకేదో dance, I item song item song కూడా పెట్టారు సినిమాలో అని కూడా అతనే చెప్పడం జరిగింది.
Item song. Okay. ఐటమ్ సాంగ్ పెట్టారంట.
ఐటమ్ సాంగ్ ఉంది మంచు విష్ణు గారే చెప్పారు.
ఓకే.
ఎందుకంటే సినిమా అంటే అనేక అంశాలు ఉండాలి కాబట్టి, ఈవెన్ చాలా భక్తుల సినిమాలో కూడా మధ్య మధ్యలో కొన్ని పెడుతుంటారు, కానీ ఈయన ఐటమ్ సాంగ్ అనే పదం వాడటం జరిగింది. సో మనం కనుక చూసుకుంటే దీన్ని చెడగొడతారేమో అని భయం అయితే చాలామందికి ఉంది. ఎందుకంటే వాళ్ళ ఇదివరకు వాళ్ళు తీసిన సినిమాలను కూడా చూస్తుంటే ఏమైనా ఈ సినిమా హిట్ అవ్వాలనే భావిస్తున్నాం. మంచి మంచి వాళ్ళందరూ యాక్ట్ చేస్తున్నారు ఇందులో, హిట్ అవ్వాలని ఆశిస్తున్నాం.
ఓకే.
వీళ్ళు కనుక వెంటనే ఈ శివుడి పాత్రని కూడా ఎలా తీశారో మొత్తం తెలియదు, వాళ్ళు తీసిన టీజర్ని బట్టి చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా టీజర్ కనుక ఉంటే మేము కంపల్సరీ కూడా సెన్సార్ బోర్డుని అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. సెన్సార్ బోర్డు అప్రోచ్ అయ్యి వాళ్ళకి రిలీజ్ కాకుండా కూడా అడ్డుకుంటాం. రిలీజ్కి ముందే అడ్డుకుంటాం, రిలీజ్ తర్వాత కాదు. వాళ్ళ సరి చేసుకొని శివుడిని ఒక గౌరవ
అంటే ఇప్పుడు ఆ కన్నప్ప సినిమాని ఆపేపిస్తారా మీరు?
శివుడిని సరిగా చూపించాలి.
ఓకే.
శివుడికి జంజం లేకుండా ఈ యొక్క మెడలో ఇది లేకుండా అది వదిలితే ఆయన నిజం శివుడిగా అవే పోస్టర్లు వచ్చేస్తే శివుడి యొక్క ఇబ్బందికరంగా అవుతుంది కదా రేపు. ఇప్పుడు ఇదివరకు శ్రీకృష్ణుడిగా నందమూరి తారక రామారావు గారు నటించారు అద్భుతంగా, శ్రీకృష్ణుడిగా శ్రీరాముడిగా. అనేక చోట్ల మన వాలి పోస్టర్లు చూస్తే ఎన్టీ రామారావు గారి పోస్టర్లు ఉంటాయి, ఒక రాముడిగా ఒక కృష్ణుడిగా. వాళ్ళే రూపం అనుకుంటారు నిజంగా. శ్రీకృష్ణుడికి ఉండేటువంటి పిల్లన గ్రోవి కానీ, మెడలో అలంకారం కానీ, చాలా చోట్ల నిజం కృష్ణుడు ఎలా ఉంటాడో తెలీదు చాలామందికి. ఈ ఎన్టీ రామారావు గారే కృష్ణుడి వేషంలో, రాముడి వేషంలో, ఇలా రాముడు ఇలా ఉంటాడు కావాలా, కృష్ణుడు ఇలా ఉంటాడు కావాలా అనుకుంటారు.
ఓకే.
అంత గొప్పగా చూపించారు వాళ్ళు. ఈవెన్ కృష్ణరాజు గారు నటించినటువంటి సినిమాలో కూడా శివుడిని చాలా చక్కగా చూపించారు. అటువంటిది ఈయన ఎవరో శివుడిని అక్షయ్ కుమార్ నిలబెట్టి ఆయన రూపం అసలు బాగాలేదు, అలా చూపించకూడదు శివుడిని. రేపు అవే ఫోటోలు పబ్లిక్లోకి వస్తే అంత ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. సో దీన్ని హిందూ సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా కూడా సెన్సార్ బోర్డుని అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. శివుణ్ణి కూడా శివుడి వరకు మళ్ళా తీయండి, ఇంకా సినిమాలో ఏమేం పెట్టారో తెలీదు. ఆయన మటుకు ఖచ్చితంగా గొప్ప వ్యక్తి చూపించాలి.
ఓకే.
చూపించకపోతే మటుకు సెన్సార్ బోర్డు దగ్గర అడ్డుకుంటాం. ఒకవేళ వాళ్ళు అక్కడైనా మేనేజ్ చేసి రిలీజ్ కనుక అయిందంటే రిలీజ్ అయిన తర్వాత కూడా వాళ్ళ గురించి ఈ యొక్క భగవంతుడిని తప్పుగా చూపిస్తే మటుకు చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
ఓకే అండి, thank you అండి.
నమస్కారం.